నమస్కారం, Allumolu vari Vantillu 'n' Vlogsకి స్వాగతం. నమస్తే అండి. మేము అయోధ్యకు వెళ్ళాము. రామ జన్మభూమిని దర్శించినంత మాత్రాన్ని మనసంతా పులకరించిపోయిందండి. ఇవన్నీ కూడా అయోధ్య ప్రాంగణం అండి, అయోధ్య రోడ్లు. మేము ఇలా వెళ్తూ వెళ్తూ ఫస్ట్ ఇక్కడ కనిపించినటువంటి కట్టడాలను కొన్నింటిని తీసానండి. తర్వాత సరయూ నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ కూడా కాసేపు గడిపాము. సరయూ నది ఒడ్డు నుంచి మేము రాముని మందిరానికి వెళ్ళే దారిలో కొన్ని మందిరాలు అవి చూసుకుంటూ వెళ్ళడం జరిగిందండి. ఇక్కడ దారిలో కొన్ని కట్టడాలు అత్యంత సుందరంగా రమణీయంగా కనిపించినాయండి. అలాగే ఇక్కడ ఒక పర్ణశాలలా కూడా ఉందండి. రామమందిర నమూనా పెట్టిన చోటకు వెళ్ళామండి. అదిగోండి రామమందిరం చూస్తుంటే ఆనందం, హర్షం, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంత సుందరంగా ఈ నమూనా కూడా ఉందండి. చాలా చక్కగా చాలా బాగుందండి. జై శ్రీరామ్. రామమందిర నిర్మాణం కోసం ఉపయోగించేటటువంటి ఈ పాలరాతి పలకలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ తయారయ్యి రామ మందిరం దగ్గరికి వెళ్తాయండి అనేసి మా గైడ్ మాకు వివరించారండి. రామమందిర నిర్మాణం అనేది మనందరికీ ఒక కల అండి. 500 సంవత్సరాల కల నెరవేరబోతుంటే వచ్చేటటువంటి ఆనందం మన హిందువులందరూ కూడా గర్వించదగ్గ విషయం. రామమందిర నిర్మాణం అయోధ్య రామును పుట్టిన ఊరు వెళ్ళేటప్పటికీ మేమంతా కూడా చాలా ఆనందంలో మునిగిపోయామండి. ప్రతి ఒక్కళ్ళం కూడా చాలా చక్కగా ఆ రాముడు నడిచినటువంటి ప్లేస్లో మనం తిరుగుతున్నామని చాలా ఆనందపడ్డామండి. ఇక్కడ నడయాడుతుంటే అనిర్వచనీయమైన అనుభూతి, మాటలకందని మైమరపు. అయోధ్యకు వచ్చే భక్తులకు అన్నదానం చేస్తారండి ఇక్కడ. మనం ఎవరైనా కావాలంటే కనుక వీళ్ళకు విరాళాలు కూడా మనం అక్కడ సమర్పించవచ్చండి. అదిగోండి ఆ కనిపిస్తున్నదే అయోధ్య జంక్షన్. అయోధ్య జంక్షన్ కూడా మేము చూసాము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.